జై శ్రీకృష్ణ. ఈరోజు ఏ రోజున పోలిపాడ్యమి జరుపుకోవాలి, ఏ సమయంలో చెయ్యాలి, ఎన్ని దీపాలని నీళ్ళల్లో వదలాలి అనే విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ పోలిపాడ్యమి శుక్రవారం ఉదయం 21వ తేదీ శుక్రవారం ఉదయం సూర్యోదయం అయ్యే లోపలే మనము ఈ దీపాలను నీళ్ళల్లో వదలాలి. దానికి మనం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టి అందులో నిండా నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత అందులో కొంచెము అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం విడిగా ఒక అరటి దొప్పను తీసుకోవాలి. ఆ అరటి దొప్పకి నీళ్లు లోపల పోకుండా ఉండేదానికి కొంచెం బియ్య పిండి తీసుకొని గట్టిగా కలుపుకొని అరటి దొప్పకు రెండు వైపులా పెట్టుకుంటే నీళ్లు దొప్పలోకి రాకుండా ఉంటాయి. దానికి పసుపు కుంకుమలు పెట్టి.